సంక్షేమ పథకాలను ఇంటింటికి అందించాలని, కులమతాలకు అతీతంగా పాలన సాగించాలనేదే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ లక్ష్యమని ఎమ్మెల్యే కొవ్వూరు వైస్సార్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి వెంకట్రావు అన్నారు. సోమవారం కొవ్వూరు పట్టణంలోని 11వ వార్డులో ఆయన ఇంటింటి పర్యటన చేపట్టారు. వచ్చే ఎన్నికల్లో వైస్సార్సీపీకి ఓటు వేసి వైస్సార్సీపీని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసేందుకు సహకరించాలని కోరారు. ఆయన వెంట మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి, నాయకులు గంధం శేషసాయి, బత్తి నాగరాజు, సూర్ల నాగేష్, తోట ప్రసన్నతో పాటు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రోజు కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు టౌన్లో ఉన్న 11వ వార్డుని గడప గడపకి వెళ్ళి జగన్మోహన్ గారికి తరఫున 2 ఓట్లు ఎంపీ అభ్యర్థికి, ఎమ్మెల్యే అభ్యర్థికి తలారి వెంకటరావు, నేను, గూడూరు శ్రీనివాస్ గారు 2 ఓట్లు ఫ్యాన్కి వేయమని ప్రతి ఇంటికి వెళ్ళి అడగడం జరిగింది. అంటే ఇది ప్రతిరోజు కూడా చెప్పే విధానంగానే ప్రతి ఒక్కరు కూడా ఏ ఊర్లో వెళ్ళినా, ఏ గ్రామంకి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా జగన్మోహన్ గారు చక్కని రీతిలో చేయడం, దాన్ని చూసి చాలా ఆనందంగా ఉంది. కానీ ప్రతిపక్షం వారు కూటమిగా ఏర్పడి వాళ్ళు ఏ ప్రాగలాపాలుతున్నారు ఏంటంటే అది చేస్తాం, అది చేశారు, జగన్ గారు ఇలా పాలు చేశారు, అలా చేశారు. అప్పుల పాలు చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా అప్పుల పాలు చేసింది. ఇవాళ జగన్మోహన్ గారు వచ్చాక ఏది ఉంది? జగన్మోహన్ గారు వచ్చాక అప్పు చేసింది ఎంత, గతంలో వాళ్ళు చేసింది ఏంటి, చాలా చూసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే మాటలు చెప్పే పరిస్థితి కాదు, చేతలతో పనిచేసే ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు. మాటలు గాడి చెప్పుకుంటూ 2014 నుంచి 19 వరకు చీకటి పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు. మరలా ఎవరు ఆయన ఓటు వేయలేదు. కానీ వాళ్ళ మరలా నేను ఉద్ధరించేస్తానని ఏ ముఖం పెట్టి ఇక్కడ వస్తున్నాడని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఆయన దమ్ము ధైర్యం ఉంటే సింగిల్గా రావాలి, కానీ ఆ పరిస్థితి కాకుండా అందరినీ పోగు చేసుకుంటారు. లేటెస్ట్గా సెంట్రల్తో కలిపి చేయగలుగుతాడు. ఎందుకంటే కేసులు భయం ఆయనకి, మాట్లాడితే ఎక్కడ ఏం చేసేస్తారు, నన్ను ఏం చేస్తారని భయం చేత ఇవాళ అందరు కూటమిగా ఏర్పడి జగన్మోహన్ గారు ఓడించాలి అనుకున్నాడు తప్ప జగన్మోహన్ గారు చేసింది ఏంటి? పేద ప్రజలకు న్యాయం చేసే విధానంగాను సంక్షేమ పథకాలు పేదలకు ఇస్తాడు. నీకులాగా ధరలో అన్ని సంక్షేమ పథకాలు చూసి వారం లేక తప్పుడు.